చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులు దీర్ఘకాలిక పరిష్కారం చేపట్టినటువంటి ఫ్లైఓవర్ ఉద్యమం గురించి ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పార్టీ కార్యాలయంలో జరిగిన అనేక కార్యక్రమాల్లో పశ్చిమ నియోజకవర్గంలో జరిగినటువంటి మహా గురించి ఉచ్చరించినటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి అక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమం తీసుకున్నారు ఆ కార్యక్రమం తీసుకొని వదలకుండా దాని మీద పోరాడుతున్నారు అది ప్రజల్లోకి వెళ్ళింది ఇవాళ కానీ ప్రభుత్వం కానీ ఫ్లైఓవర్ అయిపోతే ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు వ్యతిరేకంగా ఉంటారు అది మనం రాగానే అయ్యాలి మీరు కూడా ప్రతి ఒక్కరూ కూడా అలాంటి కార్యక్రమాలు తీసుకొని ఒకరోజు రెండు రోజుల్లో చేసి వదలకుండా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు గారు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా సూచించడం జరిగింది ఈడీ ఈ యదవ ఈ యదవన్నారు యథమాయుడు సరే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు ఇంకొక ఎదవనాడు వంశీ వాడు చేసిన తప్పులకి వాడిని పక్కకు తెచ్చి ఈయనని తీసుకొచ్చాడు తీసుకొచ్చిన మరుక్షణం నుంచి అతనికి నాకు ఏం లేకపోయినా ఒక బీసీ వర్గాల నుంచి ఒక గట్టిగా పోరాడే వ్యక్తి ఇక్కడ ఉండకూడదు అని ఒక తలంపుతో చంద్రబాబు నాయుడు గారి దగ్గర అప్పటి నుంచే బ్లాక్మెయిలింగ్ మొదలైంది దీనికి ప్రత్యక్ష సాక్షి సుజనా చౌదరి గారు సుజనా చౌదరి గారిని మధ్యలో పెట్టి ఎంకంతో మాట్లాడమంటే పాప ఆయన కూడా మాట్లాడడానికి ఇబ్బంది పడి నా దగ్గరికి వస్తే ఈడీ బ్లాక్మెయిలరు చంద్రబాబు గారిని ఎక్కడ ఇబ్బంది పెడతాడో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది ఈరోజు మనం వ్యతిరేకం అవ్వకూడదు అని మేము ఆయన అర్బన్ అధ్యక్షుడిగా అవకాశం ఇస్తే ఓకే అన్న తదుపరి కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు తెలిసి వీడు బ్లాక్మెయిల్ బద్దంకర్ అనేవాడు నాకు లాయల్టీ అని వీడి ఎంపీ నేను ప్రభుత్వ విప్పు ఎమ్మెల్సీ విజయవాడ పార్టీ అధ్యక్షుడు జాతీయ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అంటే వీటికంటే పదహారు లైన్ల ముందున్నా నేను ప్రోటోకాల్లో ఆ రోజు ప్రభుత్వం మాకు ఒక ఇన్విటేషన్ పంపిస్తే నా పేరు తర్వాత పదహారో పేరు చేసిన ఇది అది నీ బతుకు చంద్రబాబు నాయుడు గారికి నేను లాయల్గా ఉన్నాను కాబట్టి లాయల్గా నేను నన్ను పెంచాడు నువ్వు అసలు టిక్కెట్ తీసుకోకముందే డివి మేనర్లో బ్లాక్మెయిల్ చేసావు చంద్రబాబు గారిని ఎదువ ఇవన్నీ పాప చాలామంది అమాయకులకు తెలియక నిన్ని మూడు సంవత్సరాలు ఫాలో అయ్యారు పాపం ఎందుకు ఫాలో అయ్యారంటే వాళ్ళకి పార్టీ అభిమానం నువ్వంటే అభిమానం కాదు వాళ్ళకి పార్టీ అంటే అభిమానం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని వాళ్ళకు అబద్ధాలు చెప్పి వాళ్ళ దగ్గర చంద్రబాబు గారిని పొగిడి వాళ్ళు లేనప్పుడు చంద్రబాబు గారిని లోకేష్ బాబుని దేవర్షిని ముగ్గురిని విమర్శించడం చేశాడు వీడు మాట్లాడేది ఎదురు మాట్లాడేది ఒకటి లోపల చేసేదో ఒకటి మొన్న విడుదల రజనీ మాజీ మంత్రి గారు చూపరుగుతున్నాడు చూలో చూలో అసలు ఇంతవరకు తెలుగుదేశం పార్టీ ఎవరు చూలో మాట్లాడాల అంటే ఎప్పటి నుంచి సాగుతుంది ఈ కేసు నేను నాని ఈ బోగాటం ఈ చంద్రబాబు నాయుడు గారి భిక్షతో కుక్క నువ్వు ఎవడవే నీ స్థాయి ఏంటి నువ్వు నీ సోదరుడు చిన్ని ఇప్పుడు ఉన్నాడు అతనికి కొన్ని పరిధులు ఉంటాయి ఎందుకంటే ఏదన్నా తమ్ముడు కాబట్టికి నాకు పరిధులు లేవు ఎందుకు లేవు అంటే నేను చంద్రబాబు నాయుడు గారికి రామభక్త హనుమాన్ లాంటి వాడిని నేను చంద్రబాబు నాయుడు గారు నువ్వు కాదు రాళ్ళావు నువ్వు ఇంకా రెండు నెలలు ఎలక్షన్ ఉంది అధికారం ఆ అధికార యంత్రాంగం అనేది లేదు ఇక్కడ క్లోజ్ అయిపోయింది మూడున్నర ఏళ్ళకి ఏదో ఒక పిచ్చుకొక్క కుళాలు రాని గారు ఎందుకు చూసినా నేను నువ్వేంతరా నాకు బచ్చావే నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నంతవరకు ఆ జెండా పట్టుకున్నంత నువ్వేం మాట్లాడినా నిన్ను ఊరికి వదిలేసా నువ్వు చంద్రబాబు నాయుడు గారు ఏంటి నీ మీద పోటీ చేయడం చంద్రబాబు గారి మీద పోటీ చేస్తే మూడు లక్షల మెజార్టీతో గెలుతావా అరే ఏ పశ్చిమ నియోజకవర్గ ఇన్చార్జ్ అయితే నువ్వు తీపిచ్చి ఏ పశ్చిమ నియోజకవర్గంలో అయితే నాయకులందరినీ కలుపుకొని వెళ్ళి పోరాటాలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి నా కోఆర్డినేటర్ ఎత్తేనే ఉంటాను లేకపోతే ఎంపీ పదవికి రాజీనామా చేస్తానని బెదిరించే చూసావా నీకు దమ్ము ధైర్యం అంటే నువ్వు కానీ నీ కూతురు కానీ అంటే అబ్బా కొడుకులు అన్నావు కదా మా బాసుని మా బాసు చిన్న బాసుని నువ్వు కానీ నీ కూతురు కానీ పశ్చిమ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున నేను పోటీ చేస్తా వైసీపీ తరఫున మీరు పోటీ చేయండి ముప్పై వేలకు ఒక్క ఓటు తగ్గినా సరే రాజీనామా చేస్తా నువ్వు మూడు లక్షల మెజార్టీతో గెలుస్తావా మూడు లక్షల మెజార్టీతో ఓడిపోతున్నావు నువ్వు మూడు లక్షల మెజార్టీతో ఓడిపోతున్నావు ఇక్కడ ఉన్నటువంటి చిరసభ్య కానివ్వండి వీళ్ళు కొంతమంది గంగాధర్ వీళ్ళందరూ కూడా పాపం పార్టీ మైండ్ వాళ్ళది వాళ్ళకేంటంటే చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అవ్వాలా తెలుగుదేశం పార్టీ కావాలి ఆఖరికి అలాంటి వాళ్ళు కూడా మాయ చేసే నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ చేస్తానన్నా తెలుగుదేశం పార్టీని ఆరుగురిని తీసుకెళ్ళగలిగావా నిన్ను నమ్మి ఆవిడ వస్తాడా నిన్ను నమ్మి వైసీపీలోకి ఆవిడ వస్తాడా రిపబ్లిక్ డే దినోత్సవం జరిగితే మా పార్టీ ఉన్న ఐదు సంవత్సరాలు కూడా ఏ రోజు రాలా దానికి మొన్న దేవినేని అవినేష్ ఎల్లంపల్లి సీను రౌండ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తున్నాడు నిజంగా వచ్చి మా ప్రభుత్వంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చుండేవాడు మొన్నటి వరకు దేవినేని నేరు దేవినేను మా విమర్శించినటువంటి ఈ ఈ కేసునే నాని ఇవాళ దేవుడేని అవినాష్ అరుచరుడు అవడమే కాకుండా వాళ్ళ దొడ్లో కుర్రోళ్ళలో కుర్రోళ్ళైపోయాయి ఎందుకంటే బయటికి తిరిగితే తెలుగుదేశం కార్యకర్తలు కొడతారు ఇక్కడైతే పది మంది ఉంటారు ఓ సేఫ్టీ కోసం ఎక్కడికి వెళ్ళినా అవినాష్ రెండు వేసుకొని వెళ్తున్నాడు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని మోట్రాముళ్ళు చదువుకొని రాష్ట్రం వదిలి వెళ్తాడా పంపిస్తావా తిరువురు కాంచే కౌంట్ డౌన్ మొదలైందా నువ్వు నాశనం అయిపోయావు తిరువురు దగ్గర నుంచి నువ్వు నాశనం అయిపోయావు నీకు మధ్య భ్రమించింది వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చెబుతున్నా నేను వీడికి మధ్య భ్రమించి పిచ్చి పట్టింది ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఆ కెసి భవన్కి తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు పొద్దు గొప్ప వెళ్ళేవాళ్ళు ఇప్పుడు వైసీపీలో చేరాక ఖాళీ అయిపోయింది ఎవరు దాని కాసి ఆ మొగ కేసీఆర్ వైపు వెళ్తూ బండి మీద కనీసం కేసీఆర్ భవన్ కాసి చూడడానికి కూడా ఇష్టపట్ల వా దెబ్బతో పిచ్చెక్కిపోయింది ఎప్పుడు ఒక పది మందితో మాట్లాడే వ్యక్తి ఒంటరి వాడు అయిపోతే వారికి మెంటల్ రాడువే కాకుండా చేయి కోసుకుందాం అని ఒకసారి అనుకుంటాడు తాళ్ళతో కట్టించుకుందాం అని ఒకసారి అనుకుంటాడు ఇంకా పిచ్చి ముదిరితే ఏం చేస్తాడంటే ఫ్యాన్ అంటే ఫ్యాన్కు గురి వేసుకుంటాడు వీడు త్వరలో చేయాల్సిన చేసుకునే పని ఇది వాళ్ళ కుటుంబ సభ్యులు చెబుతున్నా ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు లేదా రాధికారెడ్డి గారు మంచి డాక్టర్స్ వాళ్ళు అర్జెంటుగా ముందు వాళ్ళకి చూపియండి ఏదో మాటలు చూస్తుంటే పిచ్చెక్కింది అనుకుంటున్నారు కానీ రాజకీయ మాటలలాగా లేవు చంద్రబాబు నాయుడు గారు ఏంటి నేమీ పోటీ చేయడం ఏంటి అసలు అర్థం పడుతుందా నువ్వు పోటీ చెప్పిన నా మీద వీడికి ఫస్ట్ నుంచి ఒక అలవాటు ఉన్నాయి ఇతని దగ్గర ఇతను అవలక్షణాలు ఉన్నాయి మన హైదరాబాద్లో చెప్పే మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా ఎందుకంటే హైదరాబాద్ సరికి రాలా తొంభై ఆరు నుంచి హైదరాబాద్లో గెస్ట్ హౌస్ ఉండేది బెంగళూరులో గెస్ట్ హౌస్ ఉండేది ఢిల్లీలో గెస్ట్ హౌస్ ఉండేది విజయవాడలో గెస్ట్ హౌస్ ఉండేది నాలుగు గెస్ట్ హౌసులు అందులో క్యారేజీలు అందులో వంట మనుషులు ఇతనికి ఎందుకంటే అందులో ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు వీటి సెక్స్ రాకెట్కి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే కెసిరి నాని ఒకసారి మా అన్న నారాయణ గారు ఎవరు మాజీ ఎంపీ నారాయణ గారు అడగండి వీడి జీవితం భోజనాలు పెట్టు లేకపోతే ఎవరికేం కావాలో అది చూసి పనిచేసే మనిషి ఈ చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని బొట్టా చదురుకొని హైదరాబాద్ పంపిస్తావా ఎన్నికల్లో నువ్వు మూడు లక్షల ఓట్లు మెజారిటీతో ఓడిపోతావు నీ బట్టలన్నీ మూట కట్టి నీ నెత్తి మీద పెట్టి జగ్గేపేట చివరి వరకు తరిమి కొట్టి ఆంధ్ర బోర్డర్లో నిన్ను వదిలిపెట్టి వస్తావు వెనక్కి పిచ్చివాడ ఏంటనుకుంటున్నావు నువ్వు ఇది అధికార పార్టీ ఉంది అధికారి సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు వెనక లేదా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు నేను చంద్రబాబు నాయుడు ఏం వాగిన అనుకుంటున్నావు పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తే నాలుక కోస్తావు ఏంటనుకున్నావు నీ కేసిన భవన్ దగ్గరికి వచ్చి నీకు దమ్ముందా అక్కడికి రావడానికి నువ్వు వస్తానంటావా రమ్మంటా నేను తెలుగుదేశం పార్టీలో ఉండగా కుదిరింది నీకు ఎందుకంటే జనాలు చంద్రబాబు నాయుడు గారు అభిమానులు వీళ్ళందరూ చంద్రబాబు గారి పార్టీ చంద్రబాబు గారంటే ప్రాణం చంద్రబాబు కుటుంబం గురించి ప్రాణం ఇస్తారు వీళ్ళు అలాంటిది నువ్వు వాపుని చూసి బలుపనుకొని ఇవాళ అక్కడికి వెళ్ళి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావా చేసిన నాని దెబ్బకి ఎన్నో ఫైనాన్స్ కంపెనీలు తీసారండి అందుకే వీడు మాట వస్తే కాలమని కాలమని కాలుమని అంటాడు ఎందుకంటే వాడు అక్కడ డబ్బులు అడిగేయడానికి కప్పించినాడు కాలమని అంటాడు ఇవన్నీ ఒక మాస్టర్ ప్లాన్ ఏది మాట్లాడినా అతనికి అనుకూలంగా మాట్లాడుకోవడానికి వేసుకుని నక్క నక్క చంద్రబాబు గారి దగ్గరికి వెళ్తే కాలక నమస్కారం చేసేవాడు బయటకు వచ్చి మేకపోత గంభీర్యం ప్రదర్శించేవాడు నీ ఇంకొకసారి కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ వ్యక్తిగతంగా విమర్శించావంటే నీ బండారాలు మొత్తం బయట పెడతావు ఈసారి ఏంటి అనుకుంటున్నావు పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తున్నావు నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడి నుంచి నువ్వు తరిమి కొడతావా తట్టా పొట్టా వెళ్ళాలా నీ చెప్పే కదా నీ ఇంటికి వచ్చి నీ బట్టల మూట నీ నెత్తి మీద పెట్టి అక్కడి నుంచి ఊరి గాడి మీద ఎక్కించి జగ్గపేట అవతల ఆంధ్ర బార్డర్లో వదిలి పంపిస్తాను నేను ఏంటనుకున్నావు పిచ్చి పిచ్చి వేసా లేకు ఎంత విశ్వాసం లేని కుక్క పుట్టే ఇక్కడ చంద్రబాబు గారి పాపం నమ్మి రెండుసార్లు ఎంపీ చేస్తే నువ్వేంటి నీ స్థాయి ఏంటి నువ్వు ఎంపీ అసలు ఎంపీ అనేది నువ్వు కళ్ళు కన్నగా కలగనావా నువ్వు కళ్ళో నేను ఎంపీ అవుతాను అనుకున్నావు నువ్వు చంద్రబాబు గారు ఎంపీ చేస్తే సార్లు చేస్తే ఆయన మాట్లాడడానికి ఎలా వస్తుందా పిరికి బంద నాలుగున్నర ఏళ్ళు నాలుగున్నర నాలుగు సంవత్సరాల పది నెలలు పోరాడా జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి వెనకతలు ఉన్నటువంటి కుక్కలు మరుగుతుంటారు మేము పోరాడా దమ్ము ధైర్యం మాది ధైర్యం మీకున్నా దమ్ము ఫిరికి పిరికి బంధరా మీరు మేము ధైర్యవంతులు మా నాయకుడి కోసం దేనికైనా రెడీ అవుతాం మేము వీడు అయ్యారాం గయ్యారాం అని ఉన్నారు ఇప్పుడు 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 వీడి కొత్త పోస్ట్ వచ్చిందే తెలుగుదేశం పార్టీలోంచి కృష్ణా జిల్లాలో పోయారు చూసారు అందులోకి అయ్యారాం గయ్యారాం వా అయ్యారాం గయ్యారాంలకి అధ్యక్ష పదవి తీసుకున్నాడు ప్రస్తుతం వీళ్ళందరికీ అధ్యక్షుడు ఎలా తిరుగుతూ బాబు అయ్యా అని పోగు చేసుకున్నాడు నువ్వు నోరు కంట్రోల్ చేసుకో రేపు ఇంకో రెండు నెలలు మూడు నెలలు నీ పరిస్థితి ఏంటో నువ్వేంటో నీ రాజకీయ భవిష్యత్తు ఏంటో ప్రజలు తేల్చేయడానికి రెడీగా ఉన్నారు విజయవాడలో రెడీగా ఉన్నారు ఎన్నికలు ఎప్పుడొత్తాయా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పశ్చిమ నియోజకవర్గంలో వీడి గంట మెజార్టీ వచ్చిందంట ఏంట నీకు వచ్చింది మెజార్టీ పశ్చిమ నియోజకవర్గం ఎవరిద్రా మాది నువ్వు ఎవడివి నువ్వు ఎక్కడోడివి పశ్చిమ నియోజకవర్గంలో నువ్వు వంద రూపాయలు సాయం చేశాను ఫలంలో సాయం చేశాను చేశానని చూపిస్తావా ఇంకా నీ అప్పులు పోగొద్దని చెప్పమంటావా పశ్చిమ నియోజకవర్గాలు ఎవరెవరి దగ్గర అప్పులు తీసుకున్నావో ఎక్కొట్టావో పశ్చిమ నియోజకవర్గం మాది మా కష్టం మీద మాకు పెట్టేటువంటి ఇబ్బందులు మేం ప్రభుత్వం మీద పోరాటం చేసి అధికారం వస్తే అధికార పక్షాన్ని నిలబడబట్టి రెండుసార్లు ఇక్కడ మెజార్టీ వస్తే వీడికి వచ్చిందండి రేపు రాని రా దా రా రేపు నీకు పశ్చిమ నియోజకవర్గంలో మెజార్టీ వస్తుందని ఏమన్నా ఇది అని చెప్పు నువ్వు మాటతే పల్లెలకు వెళ్ళి మరుగుతున్నాడు சௌமிய அந்த சௌமியங்க உண்டதே அவங்க எழுத்த நூறு எம்எல்ஏல நல நிஜமே அந்த ஸ்வேச்ச உண்டது நீ சைக்கோ காதே சக்கண்ட் நோமண்டேலித்தெகன் நோமண்டே வேலித்தேன் தெலுங்கம் பார்ட்டி இப்போ அக்கடிக்கெல்லாம் அது பூட்டில் லாக்குத்துறாங்க நாக்க போது தந்தர் கதா நாக்கப்போது தந்தர் அக்கடிக்கெல்லாம் பூட்டில் லாக்குத்து அது పిచ్చి పిచ్చి ఆశ లేవు కేసినేని భవన్ దాకా వచ్చేదాకా తెచ్చుకోకు లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటే ఒక మాట చేతున్నా కేసినేని భవన్ దగ్గరికి వచ్చేదాకా తెచ్చుకోకు నన్ను చంద్రబాబు గారి గురించి మాట్లాడుకో పార్టీ మారావు నీ పార్టీ సిద్ధాంతాలు నువ్వు మాట్లాడుకో ఓటు అడుక్కో ఎలా ఓడిపోతావు కాబట్టి ఎవరో నువ్వు అడుక్కున్నా ఎవరో వేసేవాళ్ళు లేడు ఓటు కాబట్టి నీ పార్టీ గురించి మాట్లాడుకో చంద్రబాబు గారు కానీ లోకేష్ బాబు గారిని కానీ దేవాంశుని కానీ ఏమైనా మాట్లాడే ఉంటే ఈసారి నీ కేసరి భవన్ దగ్గరికి రావాల్సిందని హెచ్చరిస్తున్నాను అసలే ఒకటారుండ అతనికి లేని అవలక్షణాలు లేవు వాళ్ళ అద్దంలో చూసుకొని అన్నీ మాట్లాడుకుంటాడు ఏమి ఉన్నాయి అప్పుడు ఎవరికి సెక్స్ రాకెట్లు ఎప్పుడు నడిపాము ఆ స్థలాలు ఎక్కడ ఎక్కడ ఆక్రమించుకున్నాము ఆ చంద్రబాబు గారికి ఎప్పుడు ద్రోహం చేశాము ఇవన్నీ అద్దంలో చూడగానే గుర్తుకొస్తాయి ఎవరు మాట్లాడతాడో అని బయటకు వచ్చాక ఒకడు ఉంటాడు ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతాడు బయటకు వచ్చేవాడు అని మాట్లాడతాడేమని ముందే వీడు ఏ ఉదాహరణకు ఏం లేదు మీకు చిన్న విషయం చెప్పాలంటే దొంగతనం చేసి పారిపోతూ దొంగ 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 నడుతారు చూసారా సేమ్ క్యారెక్టర్ అది చేసిన అని ఇది ఇంకేమైంది చూద్దాం వాడికి ఈ ప్రెస్ పేరుతో నోరు మూసాడా మూసాడు లేదా కేసీఆర్ భవన్ దగ్గర చూస్తారు కదా మీరు వారి బలం ఎంతో నా బలం ఎంతో అంటే ఏదన్నా మాట్లాడచ్చా బెదిరిని కాదండి ఏదన్నా మాట్లాడచ్చా తప్పు కదా రెండుసార్లు పార్లమెంట్ మెంబర్ చేస్తే చంద్రబాబు గారు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు మర్చిపోయా ఇంకోటి రెండు వేల కోట్ల రూపాయలు అంట మరి ఇది పెద్ద జోకు రెండు వేల కోట్లు ఎన్ని సున్నాలు ఉన్నాయో చెప్పయ్యా నాని కాదరీ రెండు వేల పద్నాలుగులో వేసినటువంటి ఎన్నిక ఎన్నికల వీటిలో నీ ఆస్తులు చూపించు లేదా రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు చూపించిన ఆస్తులు నీ అప్పులు చూపించు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎంతమందికి అప్పులు కట్టేవో చెప్పు ఎన్ని బ్యాంకులకు కట్టేవో చెప్పు కట్టాలి కదా బ్యాంకుల కట్టాల అప్పు అంటే ఎన్ని బ్యాంకులకు నువ్వు అప్పు కట్టావు చెప్పానండి నువ్వు చంద్రబాబు గారిని అది చాలా విచిత్రం బోట్రాలు సదరు గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం నుంచి కొడతానంటే అసలు ఎంతకన్నా దారుణమైన మాట ఉందా చిన్ని మా పార్టీలో ఉన్నాడు చిన్ని ప్రజాసేవ చేస్తున్నాడు చిన్ని కూడా ఏ నియోజకవర్గాలు తిరుగుతున్నాడు కాబట్టి కొన్ని కొన్ని మాటలు నాని అంటలా ఎందుకంటలేదంటే అనేవాడిని ఇంకా పాతలు కానీ ఎత్తేవాడిని కానీ ఎత్తకూడదు ఎందుకంటే ఈ చెడ్డోడికి ఒక మంచోడు తమ్ముడుగా ఉన్నాడు వీడేం చెడ్డోడు ఆ చిన్న మంచోడు రావణుడు విభూషణుడు కాబట్టి మనం ఏదన్నా మాట తిట్టేవనుకో మా వాడికి కూడా తగిలిద్ది అందుకని నేను ఇంకొద్ది కంట్రోల్ ఉన్నా ఆ కంట్రోల్ కూడా తప్పే వరకు చేసుకోవద్దు అది కూడా చేతున్నానికి ఆ కంట్రోల్తో మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యం చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ ముఖ్యం తర్వాత ఎవరైనా అంతవరకు తెచ్చుకున్నాం అనుకో కెసి దగ్గరికి నేను వస్తా నువ్వు ఎవరు తెచ్చుకుంటా తెచ్చుకో కేసినేన్ నాని తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే తెలుగుదేశం పార్టీతో సంసారం చేస్తూ వైసీపీతో అక్రమ సంబంధం పెట్టుకున్నటువంటి రాజకీయ వ్యభిచారి ఎవరయ్యా అంటే కేసినేని నాని మీరు చూడండి తెలుగుదేశం పార్టీలో ఎప్పుడూ కూడా ఏ ఇన్ఛార్జితో కానీ ఏ నాయకుడితో కూడా మమేకంగా మాట్లాడినటువంటి కేసినేని నాని వైసీపీ వాళ్ళతో చాలా దగ్గరగా క్లోజ్ అవుతున్నాడు అంటే ఇది ఇప్పటిదే కాదు గత మూడు నాలుగేళ్ళుగా అతను తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి ఏ అయితే కార్యక్రమాలు ఉంటాయో దానికి ఎంపీ కూడా చీఫ్ గెస్ట్కి వెళ్తాడు కాబట్టి చంద్రబాబు గారి దగ్గర మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా విజయసాయిరెడ్డికి అయోధ్య రామరెడ్డికి చేరదీసినటువంటి వ్యక్తి కేసినే నాని కెసి నాని ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వ్యతిరేకి ఎందుకు చెప్తున్నానండి ఈ మాట రెండు వేల పదకొండు నుంచి పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నేను రోజు అమ్మవారి గుడి దగ్గర దాదాపు హైదరాబాద్ నుంచి మూడు గంటల్లో అమ్మవారి గుడి దగ్గరికి వస్తే అమ్మవారి నుంచి ఈ రథం సెంటర్ దాటాపు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండగా నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా వేయడం జరిగింది పశ్చిమ నియోజకవర్గానికి పశ్చిమ నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఎన్నికల ప్రచారం అప్పుడు వచ్చాడు తప్ప నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే ఎన్నికల సమయం కాకుండా మూడు బహిరంగ సభలకు వచ్చాడు వచ్చి దుర్గగుడి పలవరి గురించి ఆ రోజు చాలా గట్టిగా మాట్లాడి దుర్గా గుడి ప్లేవాడు గారి మీరు ఇస్తారా లేదంటే నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఏమంటారా అన్నాడు అప్పటి వరకు ఈ కేసుని నాని అనేవాడు అసలు రాజకీయాల్లో లేడు ఆ రోజు ముఖ్యంగా అక్కడ ఉన్న సోదరులు అందరూ కూడా చాలా కష్టపడ్డారు ముఖ్యంగా భవానీ పడవలు అయితే అర్ధరాత్రి పిలుచులో వచ్చేవాళ్ళు దానికి దాదాపు మూడు సంవత్సరాలు కాలంలో ఒక నూట యాభై ధర్నాలు కానీ రాష్ట్ర రకాలు కానీ పబ్లిక్ దగ్గర నుంచి ఓటింగ్లు కానీ మహాధర్నాలు కానీ అలాంటి కార్యక్రమాలు దాదాపు ఒక నూట యాభై కార్యక్రమాలు చేసాం మీరు చూడండి ప్రైవేట్ ఉద్యమంలో కేసినే నాని అనేవాడే ఎక్కడ పాల్గొనలా వాడు వచ్చి రావడంతోనే పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయ్యి బుద్ధాయం కన్నని ఇన్ఛార్జ్ గా నుంచి తప్పించమని అడిగాడు వారికి నాకు ఏవంటే ఈరోజు లేదా ఆ రోజు మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది